కాకపోతే ఇక్కడ ఏంటంటే మన రాజకీయాల కోసం, మన రాజకీయ కక్ష సాధింపుల కోసం ఇంట్లో ఆడవాళ్ళ దాకా కూడా వచ్చారే అనేది ఆవేదన, బాధ తప్పితే మరొకసారి చెప్తూ నేను మనోహర్ గారిని మరొకసారి వేడుకుంటున్నాను, నేను అడిగే సమాచారాన్ని ఇప్పించమని చెప్పని, ఆదేశించమని చెప్పని. అలాగే సామాన్య ప్రజలకు కూడా నేను చెప్పుకునేది, ఇది దుష్ప్రచారాలు నమ్మబాకండి, నిజం నిలకడ మీద తేలుతుంది. నేనైతే ఏ పాపం ఒడిగట్టలేదు, నా భార్య ఇందులో ఏ పాపం తెలీదు. అమాయకురాల్ని ఈ రకంగా నా మీద కక్షతో ఆవిడని చిత్రవద చేయటం, మానసికంగా ఆవిడ క్యారెక్టర్ని దుర్మార్గంగా అసాసిన్ చేసింది ఇన్నాళ్ళు అయిపోయింది అంటే మేము ప్రభుత్వంలో ఉన్నన్నాళ్ళు ఆవిడ క్యారెక్టర్ గురించి అసహ్యంగా చిత్రీకరించడమే కాకుండా ఇవాళ ఆవిడ మీద కేసు కూడా కట్టి ఈ రకంగా అప్రదిష్ట పాలు చేయటం, ఏమనుంటే కక్ష.
పేర్ని నాని ఒక అతను ఉండేవాడు.
ఆ!
నేను అనుకున్నాను పేర్ని నాని మీటింగ్లు పెడుతుంటే నేను అనుకునేవాడిని, అయ్య బాబోయ్ ఈ నీతిమంతుడు అంతకే ధైర్యంగా వస్తున్నాడు బాబు అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
మరి బియ్యం సంగతి తెలిసిందా మీకు ఏమన్నా?
అయ్యో! దానికి వీడియో కూడా పెట్టినా కదండీ నేను. పెట్టి నేను అందరూ మాట్లాడడం లేదు కదా! మన కొడాలి నాని అన్న గాని, రోజాక్క గాని, వల్లభనేని వంశీ అన్న గాని, ఇంక చాలా మంది ఇట్లా సజ్జల వీళ్ళందరూ ఉన్నారు కదా! ఏందబ్బా వీళ్ళందరూ మాట్లాడలేదు, ఇంతకుముందు బాగా మాట్లాడినారు కదా, తిట్టినారు కదా! సో అందుకని భయపడి ఏమన్నా మాట్లాడలేదు అనుకోని, సరే ఈ పేరు నాన్న ఈ మధ్య మాట్లాడుతా ఉన్నాడు కదా, మాట్లాడుతా ఉంటే నేనేమనుకున్నానంటే, సరేలే పాపం నీతివంతుడేమో అందుకే ధైర్యంగా వచ్చి మాట్లాడుతా ఉంటాడు కదా అని అనుకుంటేనే. అయ్యో మొన్న చూసినానండి వీడియో, నేనా చూసి షాక్ అయినా, అన్న నువ్వు ఒకటి గోడాం ఒకటి పెట్టి కట్టి దానికి మా వదిన పేరు పెట్టినవు కదా నువ్వు, జయసుధ గారి పేరు, పాపం మా పేరు నాన్న భార్య పేరు జయసుధ పెట్టి ఎన్నో వేల బస్తాలు ఉంటే దాంట్లో కొన్ని కొన్ని బస్తాలు సంఖ్య నాకు సరిగ్గా అర్థం కాలేదు, కొన్ని బస్తాలు వెళ్ళిపోతే దానికి దీన్ని పంది కుక్కులు తిన్నామని చెప్తే అసలు ఏమన్నా నాకు నిజంగా నవ్వు వచ్చిందండి ఆయన చెప్తా ఉంటే. పంది కుక్కులు అని తింటాయా? మహా అయితే ఒక బస్తా రెండు బస్తాలు తింటాయి ఎలుకలు పంది కుక్కుల. దొరికిపోయా పాపం మా అన్న, ఏం చేస్తా ఇట్లాంటివన్నీ చేస్తాడని అనుకోకపోయా, మా అడ్డంగా దొరికిపోయా.
డబ్బులు ఇచ్చేస్తాను, మీ కార్డు డబ్బులు పే చేస్తాను అంటున్నాడు ఆయన.
దేనికి డబ్బులా?
తప్పేంటి దాంట్లో? 3000 4000 బస్తాలు మిస్ అయిపోయినాయి.
3800 ఎంతో సంథింగ్.
డబ్బులు నేను డబ్బులు ఇచ్చేస్తాను అంటున్నాడు, తప్పేంటి?
తప్పేంటి? దానికి మళ్ళీ మా జగనన్న ఇట్లాంటి దిక్కుమాల సందరు పెట్టుకోబట్టే కదా ఈరోజు 11 సీట్లు వచ్చినాయా. ఇది ఇలా కొనసాగిపోతూ పోయింది అనుకో, ఈసారి 8 వస్తాయి.
లేకపోతే ఏంటి సరుకు తరలి బియ్యము ఎక్స్పోర్ట్ చేస్తే తప్పేంది మాట్లాడుతున్నావు? నువ్వు పండించే, నీ చేలో పండించి ఒడ్లు కష్టపడి ఒడ్లు మిషన్కేసి బియ్యం తెచ్చేసి నువ్వు పంపిస్తే అది ఓకేలే, నీకు 40 ఎకరాలు ఉంది కాబట్టి ఇన్ని బస్తాలు ఇన్ని బియ్యం వచ్చినాయి అనుకోవచ్చు. ప్రభుత్వం ఏదైతే వీళ్ళకి రేషన్ ప్రజలకి ఇచ్చిన బియ్యాన్ని తరలిస్తే అది ఎక్కడ మరి ఆ మాత్రం కూడా నాలెడ్జ్ తెలియకుండా ఎట్ట సీఎం అయ్యాడో నాకైతే అర్థం కావట్లేదు మా జగన్ అన్న.
మీరు చెప్పినట్టు అప్పుడు నాకు అర్థమైంది. అదే అంటే ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ అంటుంటారు, 10 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నారంట. తప్పేంటి? 10 రూపాయలు వాళ్ళు వద్దన్నారు, 10 రూపాయలు ఇప్పుడు కొనుక్కున్నారు, ఈయన అమ్మారు. ఏంటి తప్పేంటి దీంట్లో?
తప్పు లేకుండా ఎట్టుంటది? ఆ మాత్రం తెలీదా? అట్లా ప్రజలకు వచ్చిన దాన్ని అలాంటప్పుడు తీసి పడేయాలి కదా, అవసరమైనప్పుడు దేనికి? ప్రజలు తింటారనే కదా అందరికి బియ్యం ఇస్తా ఉంటారు. కొన్ని కొన్ని అలాంటివి జరుగుతూ ఉండయి. ఓకే, ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఏదో కొందరు అయితే ఏదో టిఫిన్ కనో వాటికనో కొందరు అమ్ముకుంటారు, వాళ్ళకి వచ్చినాక 5 కేజీలు 4 కేజీలు అమ్ముకుంటారు. ఓకే, దాన్ని తీసేద్దాము. నువ్వు ఇంత వేల బస్తాలు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు అంటే ప్రజలకు ఇవ్వకుండా నొక్కేసినాయే కదా ఈ అర్థమా? ఆ మాత్రం మా అన్నకు అర్థం కాకపోతే జగన్ అన్నకి ఇది చాలా విరుద్ధం కావాలా?
అదంటావా?
నాకు అర్థం కాల ముందు. తర్వాత ఏం చేద్దాం మా అన్నకి ఇట్లా గ్రహాలండి వీళ్ళంతా శని గ్రహాలు, ఒక గ్రహం కూడా మంచి గ్రహం లేకపోయా. ఏందో
పేర్ని నాని గ్రహం మంచిది గ్రహం అనుకున్నాం, అయితే ఆయన కూడా చూస్తారు మాట అయితే
అబ్బే అది కూడా పాడిపోయిన గ్రహం అండి, ఏం లేదు.
అది. ఇక అంబటి రాంబాబు అని మా సంక్రాంతికి డ్యాన్స్ చేస్తుంటాడు. సంక్రాంతి వచ్చేస్తుంది, ఎంత బాగా డ్యాన్స్ చేస్తాడు.
సంక్రాంతికి డాన్స్ ప్రాక్టీస్ చేయాలి కదా.
డ్యాన్స్ ఎలా ఉంటుంది అంబటి రాంబాబు డ్యాన్స్ చూసారా మీరు ఎప్పుడైనా డ్యాన్స్?
చూసానండి చూసానండి.
ఇలా చక్కగా బెమ్మానికి డ్యాన్స్ చేస్తాడు ఆయన. ఆయన కూడా నీతిమంతుడు అనుకుంటామా, అత్తమానం మాట్లాడుతున్నాడు ఆయన. మరి పోలవరం మరి గురించి కూడా చెప్తుంటాడు ఆయన అత్తమానం వచ్చి.
పోలవరం గురించి ఏమైందనంటే ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అక్కడ ఏముందో ఏం చేయాలో అర్థం కాదు. నేను చెప్పిందే కదా బాబు గారు చెప్పింది అని అంటారు. ఇన్ని ఏళ్ళు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఏం చేసినాడో ఏమో అర్థం కాదు.
అవును.
అవన్నీ ఏమో మా జగన్ అన్న అడగకపోయా ఏం చేసినావని అడగకపోవడానికి వీళ్ళు పోయి ఆయన దగ్గరికి మాట్లాడే అవకాశం ఇస్తే కదా మా జగన్ అన్న ఏమన్నా కూర్చుంటే డబ్బులు ఇస్తే ఆడ ఏదో ఒకటి చేస్తారు, ఏమీ చేయకపోతే వాళ్ళ మటుకు ఏం చేస్తారా? వీళ్ళదేం తప్పులేదులేండి, వీళ్ళందరూ మంచోళ్లే పాపం. పైన ఉన్న మెయిన్ ఏదైతే ధ్వజస్తంభం ఉందో అది చక్కగా లేకపోయా.
అవును. అంబటి రాంబాబు మాట్లాడింది ఎలా ఉంటుంది అంటారు చూస్తుంటే? ఎప్పుడు
అమ్మ ఆయన తెలుగు పండిట్ కదా,
తెలుగు పండిటా?
తెలుగు పండిట్లు అట్లే కదా మాట్లాడతారా?
అంటే లాయర్ అన్నట్టు తెలిసింది నాకు ఎవరో. అంటే తెలుగులో బాగా మాట్లాడతారు, గడ్డం వేసుకుని మాట్లాడుతుంటాడు అనమాట ఆయన. కంప్లైంట్లు ఇస్తుంటాడు అందరి మీద, సీమరాజు మీద అందరి మీద. మీరు మీ మీద కంప్లైంట్ నా మీద ఇస్తాడేమో భయంగా ఉంది నాకు.
కంప్లైంట్ ఇస్తే ఇచ్చుకొని మనము మాట్లాడడానికి మొదలు పెట్టిన తర్వాత ఎదుటిగా ఉండేవాడు ఎవరైనా సరే అలా భయపడి వెళ్ళిపోతే ఇప్పుడు ఇన్ని రోజులు మాట్లాడిన దానికి సార్థకత ఏముంటుంది చెప్పండి? వన్స్ ఒకసారి ఏదో అంటారు కదా, వన్స్ ఒక స్టెప్ ఇన్ హిస్టరీ రిపీట్ అవుద్దని మా బాలబాబు డైలాగ్ లాగా మాట్లాడడం మొదలు పెట్టాక ఇప్పుడు ఎవరో సంథింగ్ వచ్చి మాట్లాడతారంటే ఎనిక్కిపోతే అది కరెక్ట్ కాదు కదా, తీసుకోవాలి. మనం మాట్లాడాలి అడిగినప్పుడు ఎంత ధైర్యం ఉందో ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా తీసుకోవాలి కదా. నాకు అట్లా ఏం లేదు, నాకు క్లారిటీ ఉంది.
ఆయన ప్రతిసారి మీటింగ్ పెట్టేస్తున్నాడు ఆయన ఉత్తుత్తునే. ఏంటో మరి అది ఎవరేం మాట్లాడినా ఈయన వచ్చేస్తున్నాడు.
అంటే కొంచెం అకౌంట్ లో డబ్బులు పడతా ఉంటాయి కదా.
ఓ అదే కారణం, అదే.
ఒక ₹1,00,000 ఒక 10 లక్షలు వేస్తే ఒక 5 లక్షలు మీటింగ్ పెడతాడు, మిగతా 5 లక్షలు ఇంటికి ఉపయోగించుకుంటారు అనమాట.
అది ఈ చిల్లర విషయాలు నాకు తెలియదు.
మీకు తెలీదా?
నాకు తెలియదు. ఎంత అంటే బాగా మాట్లాడుతున్నారు అందుకే అనుకున్నాను నేను.
అడగలరు కదా బాబు.
అది అకౌంట్ వస్తుందా కొద్దిగా? మరి రోజక్క ఏంటి కనపట్టలేదు మీకు? రోజక్క అంట ఏమంటావు ఆ అమ్మాయి రోజా గారిని?
ఏం మే రోజా అంట. ఏం మే రోజా, మన నెల్లూరు పక్కన మే అంటే అదొక గౌరవంలే, అదొక మాదిరి గౌరవం.
ఏమ్మా? ఏమే
ఏం మే అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్ గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా, అభిమానం కదా, అందుకని నా ప్రేమ కొద్దీ ఏం మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం. ఆంకి నాకు పర్సనల్ గా ఎలాంటి లేదు కదా.
ఆంటీ అన్నావా అక్క అన్నావా?
అక్కకి నాకు, అక్కకి నాకు, రోజక్కకి నాకు పర్సనల్ గా ఏం లేవు కదా. సో ఎట్లయినా యాక్టర్ యాక్ట్రెస్ కదా, తను హీరోయిన్ యాక్టర్, మేము కూడా యాక్టర్స్ గా వస్తా ఉన్నాము. సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా, అందుకు ఆ ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండమని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
మరి నీ మీద కేసు ఎడితే?
కేసు ఎందుకు వేస్తారు?
మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
విమర్శిస్తే కేసు వేస్తారా? విమర్శిస్తే కేసు వేసే పని అయితే
అంటే పాలన బాగాలేదు, బోడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
ఆవిడ చెప్తుంది ఎందుకు అని అంటే ఏదో ఒకటి పని కావాలి కదా, పని లేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే, ఇప్పుడు ఏమి లేకపోయా పాపం. సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగి ఉండేవాళ్ళ, ఇప్పుడు ఏమి లేకపోయా, ఎట్లా అబ్బాయి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా ఆ పక్కన పైనుంచి మా జగన్ అన్న ప్రెజర్ చేస్తా ఉండలా, ఏంది మేము మాట్లాడితే కదా, మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే అట్లా పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డెప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
టూరిజం మంత్రి,